Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 19వ అధ్యాయమైన ఆకాషిక్ రికార్డ్స్ కంటిన్యూ చేద్దాం.
ఆకాషిక్ రికార్డ్స్ లేదా సూక్ష్మ విజ్ఞాన కోశం అంటే ఓ విధమైన సూక్ష్మ ప్రకంపన అనుకోవచ్చు. ఈ ప్రకంపన కేవలం కాంతిని మాత్రమే కాదు, శబ్దాన్ని కూడా తనలో పొందుపరుచుకుని ఉంది. ఈ ప్రకంపనను సరిగ్గా వర్ణించే మాట ఏదీ ఈ భూమి మీద లేదు. అర్థం చేసుకునేందుకు ఓ రేడియో తరంగంలాగా ఈ ప్రకంపనను ఊహించుకోవచ్చు. మన చుట్టూ అన్ని చోట్ల రేడియో తరంగాలున్నాయి. ప్రపంచంలోని అన్ని ప్రదేశాల్లో ఇవి ప్రకంపనాల రూపంలో భూమి చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్క రేడియో స్టేషన్ ఒక్కొక్క విధంగా వివిధ భాషల్లో వివిధ అంశాల మీద చర్చలను, సంగీతాన్ని ప్రసారాలు చేస్తూ ఉంటుంది. ప్రపంచంలోని ఓ ప్రాంతం నుంచి వస్తున్న రేడియో తరంగాలు ఒక్కొక్కసారి మనకి రేపటి రోజు ప్రసారం కాబోయే ప్రోగ్రాం కావచ్చు. ఈ రేడియో తరంగాలన్నీ ఎడతెరిపి లేకుండా మనకు వస్తూనే ఉంటాయి. మనకు మాత్రం వీటి గురించి ఏ స్పృహ ఉండదు. ఓ రేడియో సెట్టు మన దగ్గర ఉంటే తప్ప ఈ తరంగాల్ని మనము మనకు అర్థమయ్యే స్వరంలోనికి మార్చుకుని వినలేం. రేడియో తరంగాల అనుకంపన వేగాన్ని తగ్గించి మామూలుగా మన చెవులు వినగలిగే తరంగాల అనుకంపన వేగానికి తెచ్చుకోగలుగుతాము. ఇదే పద్ధతిలో ఆకాశిక్ రికార్డు తరంగాలను విశ్లేషించగల యంత్రం ఒకటి ఉన్నట్లయితే చరిత్రను మనం టెలివిజన్ స్క్రీన్ మీద చూడవచ్చు. కంటికి కనిపిస్తున్న ఆ నిజాలను చూస్తున్న చిత్రకారులు తాము పుస్తకాల్లో చదువుకున్న అబద్ధాలు గుర్తొచ్చి జుట్టు పీక్కుంటారు. ఈ ఆకాశిక్ రికార్డ్స్ అనేవి ఎప్పుడూ నాశనం కావు. ఇవి విశ్వంలో సమస్త జీవరాశుల జీవితాల్లోని అన్ని ఆలోచనల, అనుభవాల జ్ఞాన తరంగాలు. రేడియో స్టేషన్లో నుంచి ప్రోగ్రాములు వస్తున్నట్లు ప్రపంచంలో నుంచి ఇవి ఎప్పుడూ ప్రసారమవుతూనే ఉంటాయి. ఈ భూమి మీద జన్మించిన ప్రతి జీవి ఆలోచనలు అన్నీ అనంతంగా సృష్టిలో పరిభ్రమిస్తూనే ఉంటాయి ప్రకంపనాల రూపంలో. మనం స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చేసిన తరువాత ఈ ప్రకంపనాలను అర్థం చేసుకోవడానికి ఏ యంత్రాలను ఉపయోగించాల్సిన పనిలేదు. ఈ ప్రకంపనాల వేగాన్ని తగ్గించే యంత్రాలేవీ ఉండవు. వీటికి బదులుగా స్థూల శరీరంలో నుంచి మనం బయటపడుతూ ఉన్నప్పుడే మనలో ఉన్న ఈ ప్రకంపనాల గ్రాహకాలు ఉత్తేజితం పొందుతాయి, వేగాన్ని పుంజుకుంటాయి. అభ్యాసం కొనసాగిస్తూ ఉంటే ఆకాశిక్ రికార్డ్స్ను గ్రహించి అర్థం చేసుకోగలుగుతాము. కాంతి వేగాన్ని అధిగమించే సమస్య విషయానికి వద్దాం. కాసేపు కాంతి వేగం సంగతి పక్కకి నెట్టి దానికి బదులు శబ్దవేగాన్ని అధిగమించే సమస్య గురించి ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే శబ్దవేగం తక్కువ కనుక. దీన్ని అర్థం చేసుకోవడానికి అనంతమైన దూరాలకు వెళ్ళిపోవలసిన పరిస్థితి ఇక్కడ రాదు కనుక. మీరు ఆరు బయట నిలబడి ఉన్నప్పుడు వేగంగా నిశ్శబ్దంగా వెళుతున్న జెట్ విమానం కనిపిస్తుంది. ఈ జెట్ విమానం నిశ్శబ్దంగా వెళుతున్నట్లు ఎందుకు కనిపిస్తుందంటే శబ్దవేగానికి మించిన వేగంతో ఆ జెట్ విమానం పయనిస్తూ ఉండడం వల్ల.
రెండవ ప్రపంచ యుద్ధం రోజుల్లో ఆక్రమిత యూరోప్ నుంచి గొప్ప రాకెట్లను వదిలేవారు ఇంగ్లండును నాశనం చేయడానికి. ఈ రాకెట్లు వచ్చి ఇళ్ల మీద, పెద్ద భవంతుల మీద పడి వాటిని కూల్చేయడం వల్ల చాలా మంది మరణించేవారు. ఈ రాకెట్లు పేలిన శబ్దాన్ని బట్టి రాకెట్లు అక్కడ పడినట్లు జనం గుర్తించేవారు. పడుతున్న రాళ్ల చప్పుళ్లు, దెబ్బలు తగిలి జనాలు చేస్తున్న హాహాకారాలు అందరికీ వినిపించేవి. తరువాత కొంత దుమ్ము ధూళి సర్దుకుంటున్న సమయంలో అప్పుడు వినిపించేవి పేలిపోయిన ఆ రాకెట్లు రివ్వున గాలిలో వస్తున్న చప్పుళ్ళు. అయోమయాన్ని సృష్టించిన ఈ చోద్యానికి కారణం శబ్దవేగం కన్నా ఎక్కువ వేగంతో ఆ రాకెట్లు ప్రయాణించడమే. అందువలన ఆ రాకెట్ పడి జరగాల్సిన విధ్వంసమంతా జరిగి కాస్త సర్దుమణిగే సమయంలో ఆ రాకెట్ వస్తున్న చప్పుడు వినిపించేది. ఎవరైనా ఓ కొండపైన నించొని దూరంగా మరో కొండ చివరన నిలబడి ఉన్న ఒక ఫిరంగిని చూస్తున్నారనుకోండి, తలపై నుంచి ఆ ఫిరంగి గుండు వెళుతున్నప్పుడు చప్పుడేమీ వినిపించదు. కాస్త దూరంలోకి ఆ గుండు దూసుకుపోతున్నప్పుడు అది వెళుతున్న చప్పుడు మొదలవుతుంది. చప్పుడు విన్న వాళ్ళెవరూ ఆ గుండ్ల వల్ల యుద్ధంలో ప్రాణాలను కోల్పోలేదు. ఎందుకంటే గుండ్లు ముందుగా వచ్చేసేవి, తరువాత శబ్దం వినవచ్చేది. చప్పుడు వినిపించి భయంతో నేల మీదకి వంగేవాళ్లను చూస్తే చాలా తమాషాగా ఉంటుంది. అప్పటికే చాలా సమయానికి ముందే వారి మీద నుంచి ఆ గుండ్లు వెళ్లిపోయి ఉండడం వలన కాంతి కన్నా శబ్దవేగం చాలా తక్కువ. ఇందాకటి కొండపై నుంచి మనం మళ్లీ దూరంగా ఉన్న ఫిరంగి వంక చూస్తున్నామనుకోండి, దూరంలో ఉన్న ఆ ఫిరంగి గొట్టంలో నుంచి ఓ మంట కనిపిస్తుంది, ఫిరంగి పేలినట్లు. తరువాత చాలాసేపైన తరువాత రెండు కొండల మధ్య ఉన్న దూరాన్ని బట్టి మీ నుంచి వెళ్లిపోయిన గుండు తాలూకు శబ్దం మీకు వినిపిస్తుంది. దూరంగా ఒక మనిషి కట్టెలు కొడుతూ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. చెట్టు మీద గొడ్డలి పడడం మీకు కనిపిస్తూనే ఉంటుంది. తరువాత కొంతసేపటికి గాని టక్కుమని శబ్దం వినిపిస్తుంది. ఈ అనుభవం మనలో చాలా మందికి కలిగే ఉంటుంది. ఆకాశిక్ రికార్డ్స్లో ఈ ప్రపంచంలోని అన్ని జీవరాశుల జ్ఞానానికి సంబంధించిన అన్ని విషయాలు, జరిగిన అన్ని సంఘటనలు ఉంటాయి. వేరే ప్రపంచాలలో వేరే ఆకాశిక్ రికార్డ్స్ ఉంటాయి. వివిధ దేశాల్లో వేరు వేరు రేడియో ప్రోగ్రాంలు ఉన్నట్లన్నమాట. ఈ పద్ధతి తీరు తెలిసిన వాళ్ళు ఆకాశిక్ రికార్డ్స్కు తమని తాము ట్యూన్ చేసుకోగలుగుతారు. తమ ప్రపంచానికి సంబంధించిన వాటినే కాకుండా ఇతర విశ్వాలకు చెందిన అన్ని ఇతర ప్రపంచాల ఆకాశిక్ రికార్డ్స్ను కూడా అలా ట్యూన్ చేసుకుని, అంటే ఆకాశిక్ ప్రకంపనాలకు అనుగుణంగా తమ శరీరపు ప్రకంపనాలను శృతి చేసుకుని ఇలా ఇతర ప్రపంచాల చరిత్రను దర్శించగలుగుతారు. అలాగే మన ప్రపంచపు చరిత్ర పుస్తకాల్లో ఏ ఏ తప్పులు దొర్లాయో తెలుసుకోగలుగుతారు.
చరిత్ర పాఠాల్లో ఏ ఏ తప్పులు దొర్లాయో తెలుసుకోవాలనే కుతూహలం సంగతి అటుంచి, మన జీవితంలోనే ఏ ఏ పొరపాట్లు జరిగాయో కూడా ఎవరైనా చూసి తెలుసుకోవచ్చు. ఈ భూమి మీద మన తనువు చాలించాక మనం ఇంకో జీవన తలం మీదకు వెళ్ళి భూమి మీద మనం ఏమి చేశామో ఏమి చెయ్యలేదో పరిశీలించుకుంటాం. ఇదంతా ఆలోచన వేగంతో మనం గమనిస్తాం. ఆకాశిక్ రికార్డ్స్ పరిశీలన ద్వారానే జరుగుతుంది ఇది. మనం పుట్టినప్పటి నుంచే కాక మనం పుట్టక ముందు నుంచి కూడా జరిగిన సంఘటనలు, మనం ఎవరికి జన్మించాలనుకున్నామో, మన తల్లిదండ్రులు ఎవరిని మనం నిర్ణయించుకుని బయలుదేరామో అక్కడ నుంచి ఈ పరిశీలన ప్రారంభమవుతుంది. ఈ పరిశీలన పూర్తయ్యాక మనం చేసిన పొరపాట్లేవో మనకు అర్థమయ్యాక పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేకపోయిన విద్యార్థి ఏ ఏ జవాబులను తప్పుగా వ్రాసాడో చూసుకుని మళ్ళీ అదే తరగతిలోకి వెళ్ళి కూర్చున్నట్లు మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎలా ఎత్తాలో, ఎక్కడ జన్మించాలో, ఎవరికి జన్మించాలో, ఎప్పుడు జన్మించాలో ఇలా అన్నీ బేరూజీ వేసుకుని ఓ జీవిత ప్లాన్ను నిశ్చయించుకుంటాము. స్వతసిద్ధంగానే విశ్వవిజ్ఞాన కోశంలో ఒక వ్యక్తి తరచి చూడడానికి చాలా సమయం పడుతుంది. దీనికి ఎంతో కఠినమైన అభ్యాసము, సాధన, విశ్వాసము కావలసి వస్తాయి. అయితే ఎంతో మంది ఇందులో కృతకృత్యులయ్యారు. మనం ఇక్కడ కాసేపు ఆగి విశ్వాసం గురించి చర్చించుకుంటే బాగుంటుంది అని బహుశా మీరందరూ అనుకుంటూ ఉన్నారు కదూ. విశ్వాసం ఈ లక్షణాన్ని ప్రతి ఒక్కరూ అపురూపమైన ఓ మొక్కను మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచుకున్నట్లుగా పెంచుకోవాలి. ఈ విశ్వాసం అనేది ఓ కలుపు మొక్క కాదు. ఇందాక అనుకుంటున్నట్లుగా ఇది సరైన ఉష్ణోగ్రతలో పెంచాల్సిన ఓ అపురూపమైన మొక్క. దీన్ని మనం బాగా మేపాలి, జాగ్రత్తగా తిండి పెట్టాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. విశ్వాసం మనకు కలగాలంటే విశ్వాసాన్ని గురించిన నిశ్చయాన్ని మన అంతరంతరాల్లోకి, అచేతన మనస్సులోనికి దిగిపోయేలాగా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండాలి. ఈ మన అచేతన మనస్సు చేతనావస్థలోని మనస్సు కంటే 9 రెట్లు పెద్దదిగా, మనలోని ముఖ్య భాగంగా ఉంటుంది. దీనిని ఓ సోమరిపోతు అయిన వృద్ధుడితో మనం పోలుస్తూ ఉంటాం. ఈయనని మనం క్షోభ పెట్టకూడదు. ఈయన వార్తాపత్రికలను చదువుతూ ఉంటాడు, బహుశా ఓ పైపు కాల్చుకుంటూ ఉంటాడు, సుఖంగా మెత్తటి చెప్పులను వేసుకుని ఉంటాడు. నిజానికి ఆయన చుట్టూ జరుగుతున్న అల్లకొల్లోలం, అల్లరి ఆయనకు నచ్చదు. ఆయన తన ఏకాగ్రతను కోల్పోయేందుకు ఇష్టపడడు. అనేక సంవత్సరాల కృషి వల్ల ఎంతో విపరీతంగా పీడిస్తే తప్ప తాను ఉంటున్న స్థితి నుంచి ఆయన పక్కదారి తొక్కడు.
తన చుట్టూ ఉన్న గోల నుంచి తగిన రక్షణను ఏర్పాటు చేసుకుని ఉంటాడు. వృద్ధాప్యంలో ఉన్న ఓ చెవిటివానిలాగా ఈయనకి మొదటిసారి చెబుతున్న మాట అస్సలు వినిపించదు. రెండోసారి పిలిచినప్పుడు మనం చెప్పే మాట వినడానికి ఆయనకు ఇష్టం ఉండదు కనుక వినడు. వింటే తాను చేస్తున్న పని పెరగవచ్చు, లేకపోతే అనుభవిస్తున్న విశ్రాంతి నాశనమైపోవచ్చుననే ఆలోచనతో మనం చెప్పేది వినడు. మూడోసారి మనం ఇందాకటి మాటనే మళ్లీ చెప్పినట్లయితే ఆయనకు విసుగు వచ్చేస్తుంది. చేతిలోని పేపర్లోని రేసు ఫలితాలను చదవాలని ఆయన అనుకుంటూ ఉండవచ్చు. శ్రమపడే పని చెయ్యాలి అని ఆయన అనుకోకపోవచ్చు. మీరు మీ మాటల్ని మళ్లీ మళ్లీ చెబుతూనే ఉంటే అప్పుడే ముసలాయన స్పృహలోకి వచ్చి మీ మాట వింటాడు. మీ మాట అచేతనపు మనస్సు లోపలికి దిగిందంటే చాలు, మీకు తనంతట తానే ప్రకాశించే విశ్వాసం స్థిరపడిపోతుంది. ఇక్కడ ఒక విషయాన్ని మేము స్పష్టం చేయాల్సి ఉంది. విశ్వాసం అంటే నమ్మకం కాదు. రేపు సోమవారమని నా నమ్మకం అని మీరు అనొచ్చు. దీనికి ఒక అర్థం ఉంది. మీరు రేపు సోమవారమై ఉండొచ్చునని నా విశ్వాసం అని చెప్పరు. ఈ మాటకు ఆ అర్థం పూర్తిగా వేరే అయిపోతుంది. విశ్వాసం మీతో పాటు పెరుగుతూ ఉంటుంది. మనం ఓ క్రిస్టియన్ కావచ్చు, ఒక బుద్ధిస్టు కావచ్చు, ఒక యూదుడు కావచ్చు. మన తల్లిదండ్రులు క్రిస్టియన్లో, బుద్ధిస్టులో, యూదులో కాబట్టి మనకు మన తల్లిదండ్రుల మీద విశ్వాసం ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు సరైనవేనని మన నమ్మకం. అందువల్లే మన విశ్వాసం కూడా మన పెద్దల విశ్వాసంలాగే ఒకటే అయి ఉంటుంది. ఏ విషయాలను మనం ఈ భూమి మీద పూర్తిగా నిరూపించలేమో ఆ విషయాలు విశ్వాసాన్ని ఆశ్రయిస్తాయి. మిగతా నిరూపించగలిగిన విషయాలను మనం నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. విశ్వాసానికి నమ్మకానికి మధ్య ఒక తేడా ఉంది. ఈ తేడా ఏమిటో మనం గుర్తించగలిగి ఉండాలి.
ధన్యవాదాలు మాస్టర్స్. 19వ అధ్యాయమైన ఆకాశిక్ రికార్డ్స్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.